హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు వీడియోలో ఆల్ ఇన్ వన్ కారపొడి రెసిపీని అయితే చూపించబోతున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటి. టిఫిన్స్కి, రైస్కి, ఎందులోకైనా సరే చాలా బాగుంటుంది. కొంచెం నెయ్యి వేసుకొని సర్వ్ చేసుకుంటే మనకి క్విక్గా ఉంటుంది. కొన్నిసార్లు చట్నీలు ఇంట్లో ఉండవు కదా, సో ఆ టైంలో అయితే లేడీస్కి బాగా యూజ్ అవుతుంది ఈ కారపొడి అనేది.
ఒక
ఇలా ఒకసారి చేసి పెట్టుకున్నామంటే మనకి 6 మంత్స్ పాటు కూడా ఫ్రెష్గా ఉంటుంది. సో ఇంకెందుకు మరి లేట్ చేయకుండా ఈ సింపుల్ అండ్ టేస్టీ కారపొడి ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఈ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి పెట్టుకొని నేను పెట్టే వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది.
మన
ఇంకెందుకు మరి లేట్ చేయకుండా ఈ సింపుల్ అండ్ టేస్టీ కారపొడి ఎలా చేసి ఈ వీడియోలో చూసేద్దాం. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసినట్లయితే మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోద్ది. ఇంకెందుకు మరి లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేసేద్దామా. మందంగా ఉండే ఒక కడాయిని తీసేసుకొని ఒక కప్పు వరకు కందిపప్పు, ఒక కప్పు వరకు పచ్చిశనగపప్పును వేసేసుకొని దోరగా వేయించేసుకోండి. ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే ఏదైనా ఒక కప్పుని మెజర్మెంట్గా తీసేసుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు మినపగుళ్ళను అయితే వేసేసుకోవాలి. నేను ఇక్కడ తొక్కతో హాఫ్, అలాగే నార్మల్ మినపగుళ్ళు ఉంటాయి కదా మనం టిఫిన్స్కి యూజ్ చేసేవి, సో వాటిని హాఫ్, రెండు కలిపి ఒక కప్పు వరకు అయితే అయ్యి. సో వాటిని వేసేసుకొని దోరగా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. మంట అనేది కొంచెం చిన్నగా పెట్టేసుకోండి, మీడియం ఫ్లేమ్లో ఉండాలి, లేదంటే మనకి లోపల వరకు వేగదు. లోపల వరకు వేగకపోతే మనకి ఈ పొడి అనేది అంతేం టేస్ట్ ఉండదు. సో ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకొని ఒక కప్పు వరకు ధనియాలు వేసేసుకోవాలి. నేను తీసుకున్న కప్పు పావు కప్పు. సో ధనియాలు కూడా మనకు ఒక 2 మినిట్స్ వేయితే సరిపోతుంది. కడాయి హీట్గా ఉంటుంది కాబట్టి వేగంగా ఫ్రై అయిపోతుంది.
సో
అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతులు, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసేసుకున్నాను. ఆవాలు ఆప్షనల్ మాత్రమే, నాకు కొంచెం ఫ్లేవర్ నచ్చుతుంది, సో అలా అని చెప్పేసి అయితే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలను వేసేసుకున్నాను.
the
ఆవాలు మీకు ఇష్టమైతే వేయండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. మొత్తం కూడా వేయించుకోండి. ఒక 2 మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది ఆవాలు అవన్నీ వేసినాక. సో వీటిని మొత్తాన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని పూర్తిగా చల్లారిపోనివ్వాలి. మనకి కంప్లీట్గా చల్లారిపోవాలి. సో ఇప్పుడు మళ్ళీ అదే కడాయిని పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని ఇక్కడ ఒక 30 గ్రామ్స్ వరకు అయితే ఎండుమిర్చిని తీసేసుకున్నాను. మీరు తీసుకునే కారం బట్టి మీరు ఎండుమిర్చిని తీసేసుకోవాలి. నేను ఇక్కడ ఊర్లో పండించిన మిరపకాయలు, సో కొంచెం స్పైసీగానే ఉన్నాయి అలా అని చెప్పేసి ఇక్కడ 30 గ్రామ్స్ వరకు తీసేసుకున్నాను. మీరు స్పైసీనెస్ని బట్టి పెంచేసుకోవచ్చు. మార్కెట్లో అయితే ఒక 10 అటు ఇటుగా వేసేసుకోవచ్చు. మనకి గుంటూరు మిరపకాయలు అని దొరుకుతాయి. సో కొంచెం అవి స్పైసీగా ఉంటాయి కాబట్టి 25 గ్రామ్స్ వరకు వేసేసుకుంటే సరిపోతుంది. ఇవి బాగా వేగాక ఒక కప్పు వరకు అయితే నీట్గా వాష్ చేసి పెట్టుకున్న కరివేపాకును అయితే వేసేసుకోవాలి.
ఇక్కడ ఒక కప్ వరకు కరివేపాకు వేసేసుకొని ఒక 2 మినిట్స్ అలా వేగనెస్ చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా పప్పులు వేసుకున్న ప్లేట్లోకి అయితే వీటిని కూడా వేసేసేయాలి. చూసారు కదా, ఇలా ఎక్కువ మాడిపోకూడదు, అలా అని చెప్పి మంచిగా వేగనివ్వకుండా దించేసుకోకూడదు. కొంచెం లైట్గా వేగి కలర్ చేంజ్ అయ్యేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందు తీసుకున్న పప్పులోకి అయితే వేసేసి మొత్తం కూడా కలిపేసేయండి. కరివేపాకు వేగడానికి మనకి ఎక్కువ టైం పట్టదు. సో 2 మినిట్స్కి స్టవ్ ఆఫ్ చేసేసేయండి, లేదంటే మాడిపోయి ఫ్లేవర్ అనేది మారిపోతుంది. సో తినడానికి కూడా అంత టేస్ట్ ఏమి ఉండదు. సో మొత్తం కూడా చల్లారిపోయినాక ఒక మిక్సీ జార్ తీసేసుకొని వేయించుకున్నవన్నీ వేసేసేయండి. నేను ఇక్కడ పెద్ద జార్ తీసేసుకున్నాను, మీరు చిన్న జార్ తీసుకున్నట్లయితే 2 బ్యాచెస్ కింద వేసేసుకోండి. మొత్తం కూడా వేసేసి కొంచెం పల్స్ ఇస్తూ కొంచెం బరకగానే మిక్సీ పట్టేసుకోవాలి. మరి పైన పేస్ట్లో అయితే వద్దు, కొంచెం బరకగా పట్టేసుకుంటేనే బాగుంటుంది. సో కొంచెం బరకగా పట్టేసుకున్నాను. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు ఆమ్చూరి పౌడర్, అదే మ్యాంగో పౌడర్ అంటారు కదా, సో మ్యాంగో పౌడర్ అయితే 1 టేబుల్ స్పూన్ వరకు వేసేసుకున్నాను. అలాగే సాల్ట్ మీ రుచికి తగ్గట్టు వేసేసుకోండి. ఇక్కడ 2 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ను వేసేసుకున్నాను. ఒక మీడియం సైజ్ వెల్లుల్లి రెబ్బలను అయితే వేసేసుకోవాలి. మీడియం సైజ్ది ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకుంటే సరిపోతుంది. వీటి మొత్తాన్ని కూడా ఒకసారి కలిపేసి వెల్లుల్లి అనేది పొట్టుతో సహా తీసేసుకోండి, లేదంటే అందులో వాటర్ ఉంటుంది కదా, సో కొంచెం వాటర్ కింద అయిపోతుంది. తొక్కతో తీసుకుంటే మనకి పొడి పొడిలాడుతూ వస్తుంది. సో ఒక పల్స్ ఇస్తూ ఆపేసేయండి. ఒక పల్స్ ఇచ్చి ఆపి చూపిస్తున్నాను. ఇలాగ మనకైతే పౌడర్లా ఇలా వస్తుంది, కొంచెం కచ్చపచ్చగా ఉండేటట్టు ఉంటుంది. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకొని మొత్తం కూడా ఒకసారి కలిపేసి మళ్ళీ ఒక 2 పల్సులు ఇస్తూ ఆపేసేయండి. మనకి కారపొడి అనేది రెడీ అయిపోయినట్లే. పల్స్ మోడ్లో ఆడుకోవడం వల్ల మనకి ఒక ముద్దలా అవ్వకుండా పొడి పొడిలాడుతూ వస్తుంది. సో ఇదే కాదు ఇంకేదైనా సరే అదే డైరెక్ట్ ఆడేసారనుకోండి ముద్ద కట్టేస్తుంది. అందుకని చెప్పి పల్స్ మోడ్లో ఆడమని చెప్తున్నాను. సో పల్స్ మోడ్లో ఆడేసుకున్న తర్వాత నేను చూపిస్తున్నాను, ఇలా పొడి పొడిలాడుతూ అయితే వస్తుంది. ఇంతేనండి, మనకి కారపొడి అయితే రెడీ అయిపోయింది. రైస్లోకైనా దోశలోకైనా ఎందులోకైనా సరే అన్నం చాలా బాగుంటుంది. మనకి కర్రీస్ ఏం లేనప్పుడు క్విక్గా తీసేసుకొని ఒక 2 స్పూన్లు వేసేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకొని వేడి వేడి రైస్లో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. మొత్తాన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఒక కాసేపు అలా పక్కన పెట్టేసేయండి. ఒక 10 మినిట్స్ అలాగా మనకి పూర్తిగా చల్లారిపోతుంది. ఆ టైంలో ఏదైనా గాజు జారు ఉంటుంది కదా, అందులోకి అయితే మొత్తం కూడా ఫిల్ చేసేసుకొని కొంచెం ప్రెస్ చేసుకుంటూ వేసేసుకుంటే మనకి పురుగు చొరవకుండా ఉంటుంది. ఫ్యామిలీ మొత్తం కూడా నచ్చుతుంది. డెఫినెట్లీ ఇలా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Bhanu'sworld ఛానల్ని ఫాలో చేయండి. Thanks for watching.